Tamam. భయంతో గజగజ పనికిపోయి ఇంట్లోకి వెళ్లి తలుపులు మోసుకుంటే ఏమంటారో సైతాన్ మరో జనం భయంతో వాడికి పోతూ చేతులెత్తి దండం పెడితే వాణ్ణేమంటారు భగవాన్ ఎవరిని భగవాన్ ఆ భగవంతుణ్ణి ముట్టుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలి మరెందుకు చంపలేదు నేనే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళమన్నా ఐస్ క్రీమ్ షాప్ ఇంటికి వస్తేనేమో ఫ్యామిలీ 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 బయటికి వస్తేనేమో పిల్లలు కూడా పిల్లలు నేసుకొని దొరుకుతావు పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు All natural gun, How many guns? At the a Acha. Punch the Towards your right. Get into position, sir. In position. Fire, sir. Fire, sir. Is sir? Fire! Fire. Fire! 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 తుడిచివాడి చేతు పెట్ హర్షా బందూక్ సాఫ్ కా బందూక్తోనే కాదు అప్పుడప్పుడు కెమెరాతో కూడ తీయాలి షూట్ పాతిక లక్షల హెడ్ రివార్డు ఉన్న నక్సలైట్ కి ఇంట్లో షెల్టర్ ఇచ్చిన వాడి పిచ్చి పిచ్చిగా ఉందా ఎవరినో తీసుకొచ్చి నువ్వే కాల్చేసి చేసి వాడి నక్సలైట్ సెలెక్ట్ ఇచ్చారు వాడని వీడాడని అడుగుతున్నా నీలాంటి వాళ్ళు చాలా ఇది లేడీస్ ప్రాబ్లం కాదు మేడం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం Shift them! చెప్పానుగా ఫ్యామిలీ మొత్తాన్ని ప్యాకేజ్ గా ఇస్తానని పరశురామ్ గారు ఏమన్నాడు వీడు ఆ ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు పొరపాటున ఎవరైనా వాళ్ళని ముట్టుకుంటే చంపేస్తానన్నాడాది చంపమనండి చూద్దాం నేను సారీ చెప్తాను పరశురామ్ గారు సారీ అండి కద్దరు చేయలేని పని కాకి చేసింది చెప్పేసాను నేను ఇక్కడే ఉంటాను మా వాళ్ళని వదిలేయమని చెప్పండి సార్ హ్యాపీనెస్ సార్ మీరు బయలుదేరండి నేను ఫినిష్ చేసి వస్తా వాయిస్ టేక్ ద పొజిషన్ Jackals. 25, 50, 75, 100. Sir, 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 please, sir, please, sir. My family didn't shake it, sir. Leave it, sir. I'm not there, sir. Please, sir. Sorry, my, my boy. In, sir. Your sir. time is up. Please, sir, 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 please. Listen to Please, sir. Please, sir. Target! <laughs>